పెట్టాను.
అయినా తెలుగు పేరే పెట్టి ఉండాల్సింది. వద్దులే, అలాగే ఉండు.
రే, నా మనవని చూసావట్రా?
ఆడించింది చాలు, పిల్లడికి గిఫ్ట్ ఏం పట్టుకొచ్చావురా?
గిఫ్ట్ ఏంటక్క గిఫ్ట్? మొత్తం ఆస్తి రాసిచ్చా. ఇదిగో డాక్యుమెంట్.
అది మా ఆస్తి, నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఏది?
నువ్వు సామాన్యురాలు కాదక్క. ఇదిగో వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. నాకు అనుమానం ఏంటిది బాబు, వంద రూపాయలు ఇస్తే ఏడుస్తున్నాడు?
అయ్యా ఏడయ్యా నువ్వు వంద రూపాయలు ఇస్తే ఆరికేడు తెలుస్తుంది, పది పైసలు ఇచ్చాడు సంతోషంగా నవ్వుతాడు.
పది పైసలు ఇస్తే సంతోషంగా నవ్వుతాడా? ఏంటిది పది పైసలు చూడగానే ఏడు పాపేశాడు?
ఏంటండి మీరు ప్రతిదానికి సందేహపడుతూ? కుర్రాడి తండ్రికి పొదుపు చేయాలి, డబ్బు ఖర్చు పెట్టకూడదని అభిప్రాయం ఉండుండొచ్చు. అదే అభిప్రాయం కుర్రా కుర్రాడికి కూడా వచ్చి ఉండొచ్చు కదా.
ఏంటి బ్రదరు, వీడెవరు పిల్లడు అన్నట్టుగా మాట్లాడుతున్నావు?
అయ్యో, వీడు నేను కన్నవాడు, నా పేరు నిలుపుతాడు.
పేరేంటి?
అదే కదా, నేను వచ్చినప్పటి నుంచి గుమ్మడి పండు గుమ్మడి పండు అంటున్నాను, మీరేమో బడవాని పిలుస్తున్నారు. ఇంతకీ అబ్బాయి పేరేంటల్లుడు? చిన్నపిల్లాన్ని మామని ఎలా పిలుస్తావు?
అదేనమ్మా, బాబు పెరిగి పెద్దవాడి ఆ తర్వాత.
పెరిగి పెద్దవాడైన తర్వాత ఎవరో వీడిని మామ అని పిలుస్తారు, ఆ లోపల మనమే పిలిస్తే పోలా.
నో నో నో, నా మనవడికి నేనే పేరు పెడతాను. ఎప్పుడైతే నా మనవడు మేడ మీద నుంచి కింద పడి బతికాడో అప్పుడే వాడికి అది పునర్జన్మ. ఆ పునర్జన్మ నా తండ్రి సుబ్రహ్మణ్యేశ్వరుడు పెట్టిన భిక్ష. అందుకనే నా మనవడి పేరు భిక్షం అని పెడుతున్నా.
అయ్యా, పిల్లాడు పుట్టగానే ఈ పేరు సూపర్ గా ఉంటుంది అనుకున్నాను.
ఎవరా అమ్మాయి చాలా ఓవరాక్షన్ చేస్తుంది?
పాలమ్మాయి.
పాలమ్మాయికి మధ్యాహ్నం ఇక్కడేం పని?
గేదె బతికున్నంత వరకు ఆవిడ ఇక్కడే ఫుల్ టైం ఉండేది. గేదె చచ్చిపోయింది. ఇప్పుడు వేరే గేదె కొనే వరకు ఆవిడ ఇక్కడే ఉంటుంది.
పిల్లాడు పుట్టినప్పుడు అసలు ఈ పాలమ్మాయి పక్కన ఎందుకుంది?
నువ్వు ఊరుకోరా.
ఆ ఈవిడే కదా పురుడు పోసింది.
పాలమ్మాయి పురుడు పోసిందా?
ఏంటండి మీరు, డాక్టర్ పురుడు పోసింది, ఈవిడ పక్క నుండి చూసింది.
అక్కా నాకు అనుమానం.
నాకు అనుమానం, నువ్వు స్నానం చేసావా?
ఏంటి? లేదు.
వెళ్ళి ఆనంద్ చెయ్యి.
హే తగిట తగిట తోం తందన్నా, తారుమారిది ఓరన్నా, గొడవ గొడవగా ఉందన్నా, ఏ దారికెళ్తుందో ఈ గోల. హే గోలుమాలులో గోవిందా, గుండె గొంతులోకొచ్చిందా, అతుకు చటుకులే మారిందా, కిల్లాడి వేషంలో అల్లాడిపోతుంటే.
జోలాలి పాటల్ని తాతయ్యే పాడంగా, ఊరోళ్ళ బిడ్డంట గాడిద గుడ్డంట, అంతా ఒక సెటప్, మోసం చేసే గెటప్, పెడుతున్నారు చెవిలో పువ్వు నీకందరు. గుడ్డిని మింగేదొకడైతే లింగం మింగేది ఇంకొకడు, మనుషుల్నే మార్చేశారి పెద్ద మనుషులు. తగిడ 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 తోం తందన్నా, తారుమారిది బోరన్నా, గొడవ గొడవగా ఉందన్నా, ఏ దారికెళ్తుందో ఈ గోల హే గోలు మారులు గోవిందా, హే గుండె గొంతులోకొచ్చిందా, అటుకు చిటుకులే మారిందా, కిల్లాడి వేషంలో అల్లాడిపోతుంటే ఐ.
లేవమ్మా, బాగా ఊళ్ళుంచి శుభ్రంగా ఊడు. డ్రెస్సు చూడు పెద్ద.
ఏంటి మామయ్య, ఏంటి పని పిల్లతో గొడవ పడుతున్నారు? మీకేమైనా కావాలంటే నాకు చెప్పండి.
లేదలుడు, యాస్టే కనపడం లేదని వెతుకుతున్నా.
ఆస్ట్రే అదే ఫ్లవర్ వాజ్ పాలు తాగడానికి వెళ్ళింది. మీరు వెళ్ళండి మామయ్య, నేను పంపిస్తాను కదా.
అరవగలడు, ఆఫ్టర్ ఆల్ ఒక పని పిల్ల, దాంతో నీకెందుకు?
ఈ పని పిల్లకు మర్యాద తెలియదు మామయ్య. ఒళ్ళొంచి బాగా పనిచేయి, డబ్బులు తీసుకోవడంలా.
ఏయ్, నేను కష్టపడి పనిచేస్తుంటే నీకు వేళాకోళంగా ఉందా?
పని పిల్లకు సైట్ కొట్టడంలో థ్రిల్ ఉంది, అందులోనూ లవ్వరే పని మనిషి అయితే డబుల్ కిక్. ఒకే దెబ్బకి రెండు పిట్టలు.
మళ్ళీ సామెత.
Flash back.
నేను రావచ్చా?
ఆల్రెడీ వచ్చావుగా.
లేదు, మీరిద్దరు ఏదో కింద మీద పడుతున్నారు కదా, డీసెన్సీ మెయింటైన్ చేద్దామని అడిగా.
చిచ్చి, ఫ్రెండ్స్ మధ్య అవన్నీ ఏంట్రా? చూసావా చక్కగా స్లిమ్ గా అందంగా ఉండే అమ్మాయితో ఎలా పనిచేస్తున్నానో చూసావా?
అదొదిలేరా, నా తలరా చూడు. వేను డైలీ అజంతా హోటల్కి వెళ్ళి భోజనం తెచ్చి వంట చేస్తున్నట్టు నటించాల్సి వస్తుంది. పెద్ద పెయింటర్ అవుదాం అనుకున్నాను, నా కెరీరే
క్యారియర్ అయింది.
టెలిఫోన్ ధ్వనిలా నవ్వేది ఈవిడా లేక ఆవిడా?
Hello, hi dad, how are you?
మీ నాన్న.
ఎక్కడి నుంచి? Okay okay,
ఏంటి శాన్ ఫ్రాన్సిస్కో నుంచా చికాగో నుంచా?
బేగంపేట.
అక్కడోటి ఉందా?
అయ్యయ్యో, డాడీ హైదరాబాద్ వచ్చేసారు.
అయ్యో, ఆ నాన్న వస్తే జానకి వాళ్ళ నాన్న ఏం చెప్పి మేనేజ్ చేయాలి?
నన్నెందుకు మేనేజ్ చేయడం?
నాన్న మామయ్య
అల్లుడు, పని మనిషి వాళ్ళ నాన్న అమెరికాలో ఎలా ఉంటాడు అంట.
అదెలా ఉంటుంది చెప్పండి. కానీ అమెరికాలో ఉన్న వాళ్ళ అమ్మాయి ఇక్కడ పని మనిషిగా ఉండొచ్చు కదా.
అద్ది అల్లుడు అంటే.
అది తప్పేగా.
నాన్న, ఏమైందంటే వీళ్ళ నాన్న దీన్నో డబ్బు గల వాడికి పెళ్లి చేయాలని పట్టుపట్టు కూర్చున్నాడు. ఇదేమో ఒక పేదవాడిని ప్రేమించింది. ఆ తర్వాత
ఆ తర్వాత వాళ్ళ నాన్న ఇక్కడికి వస్తున్నాడు.
ఎందుకు వస్తున్నాడు?
ఈ అమ్మాయి అతను బాగా డబ్బును వాడని అబద్ధం చెప్పింది. ఆయన కూడా అది నమ్మి సరే ఆ డబ్బును అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని బయలుదేరుస్తున్నాడు.
మంచి విషయమే కదా.
కానీ అబ్బాయి ఇక్కడ లేడే.
ఎక్కడున్నాడు?
వాడొక దౌర్భాగ్యుడు, చిక్కులో చిక్కుని చస్తున్నాడు.
నువ్వెందుకు తలగొట్టుకుంటావు? వెయ్యి అబద్ధాలైనా సరే ఒక పెళ్లి చేయమని పెద్దవాళ్ళే చెప్పారు. ఈ ప్రాబ్లం ని ఎంత సులభంగా సాల్వ్ చేస్తానో చూస్తుండు. అంటే సుందరి వాళ్ళ నాన్న ఇక్కడికి వచ్చినప్పుడు లవర్గా నటించడానికి ఒక అబ్బాయి కావాలి అంతే కదా?
అవును.
అల్లుడు, నువ్వు తప్పుగా అనుకోనంటే నేను
కానీ వయసు ఎక్కువ కదా మావయ్య.
నేను ఒక ఐడియా చెప్తున్నాను నీకు.
చెప్పండి.
చెప్పనా? నువ్వే లవర్గా ఎందుకు నటించకూడదు?
అయ్యో మామయ్య, వినడానికి చండాలంగా ఉంది మామయ్య. ఏమైనా అందరూ ఇంత బలవంత పెడుతున్నారు కనుక ఆలోచించాల్సి వస్తుంది. ఎంతైనా జానకి వాళ్ళ ఫ్రెండ్కి లవ్వర్గా నటించాలని నొక్కి చెప్తుంటే ఒప్పుకోక తప్పట్లేదు మామయ్య.
Very good. ఇప్పుడు నేను నీకు తండ్రిగా నటించడానికి రెడీ, అభ్యంతరం లేదుగా?
అయ్యో, నాకెందుకు అభ్యంతరం ఉంటుంది మామయ్య. అయినా సెక్యూరిటీ సందేహ శ్రీశైలం ఒకడు ఉన్నాడే.
వాడేవాడు అడ్డగాడిదే. ఈ కుటుంబానికి యజమాని నేను, నన్ను ఎదిరించి ఎవరు మాట్లాడతారు?
ఏమండి?
నా పిల్ల మాట్లాడతానా? పార్వతి వస్తుందా?
Hi baby. How are you?
నన్ను who are you అని అడగరేమిటి?
Who are you?
నేనే మీ అమ్మాయి కాబోయే మామగారిని, పరమేశ్వరరావుని.
బావగారు?
వియంకుణ్ణి.
రెండు ఒకటేనండి.
ఐఎమ్ బాలసుబ్రహ్మణ్యం.
అదే అదే నా తండ్రి పేరు.
మీ తండ్రి పేరు బాలసుబ్రహ్మణ్యమా? What a coincidence.
వదిలే నాన్న, నేను లింగం అని చెప్పానే, ఈయనే.
ఓ లింగం
కాదండి, ఆర్లింగం.
ఏ లింగం?
ఆర్లింగమే.
రండి.
Thank you.
రండి.
ఈ బంగ్లా ఎవరిది? మీదేనా?
నేను చెప్తాను. మీ ముందు డబ్బున్న వాళ్ళ నటించడానికి మా అబ్బాయి ఈ బంగ్లా అద్దెకి తీసుకున్నాడని అనుకుంటున్నారా? కాదు, వాడు నా సొంత కొడుకు, వాడికి సొంత బంగ్లా.
ఆవిడెవరో అడగండి.
ఈవిడెవరు?
నా వైఫ్, నా భార్య.
రెండు ఒకటే. నమస్కారం అండి.
ఆ బాబు ఎవరో అడగండి.
అయ్యో, ఇది
అది కిటికీ.
ఆ పక్కన ఉన్నదయ్యా.
కిటికీ తమ్ముడు.
కిటికీ కమ్మలే ఉంటాయి, తమ్ముడు ఉంటాడా?
నా భార్యకి తమ్ముడు సార్.
బాబు అక్కడే ఉండి చెప్పు. ఈ బాబు ఎవరు?
నా మనవడు.
మనవడా? సుందరి, ఏంటమ్మా ఇది?
అలాంటిదేం లేదు, వాళ్ళ అమ్మాయి కొడుకు అంతే.
నా నెత్తిన పాలు పోశారు.
అలా రెండు పాయింట్కి ఈవిడే పాలమ్మాయి.
నేనేనండి పాలమ్మాయిని, కానీ బిడ్డకే ఆవిడ పాలిస్తుంది.
ఎవరు?
నువ్వు కొంచెం నోరు మూసుకుంటావా? ఇదేమైనా అసెంబ్లీయా పార్లమెంట్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి? మీరు చెప్పండి.
చెప్తాను. ఒక పెళ్లి చేయడానికి వెయ్యి అబద్ధాలు ఆడొచ్చు. ఇదిగో వెనకాల తోసిపోతున్నాడే వాడు ఈ ఇంటికి
అల్లుడు.
నాకు అనుమానం.
సార్ సార్ మీరు నా పార్టీ వచ్చినప్పుడు నుంచి నాకు అన్ని అనుమానాలు.
ఏంటది అల్లుండి పట్టుకుని రే అంటారు?
మా అల్లుడు రోయ్, మంచోడు రోయ్.
అందర్నీ రోయ్ అనే అంటారు. రోయ్
రోయ్ అంటే పర్వాలేదు, ఇప్పుడు రే అంటున్నారుగా, అందుకు అడుగుతున్నాను.
రేనంటారు, రోయ్ అని అంటారు. మాదొక రేయ్ రోయ్ కుటుంబం.
రే రోయ్ కుటుంబం.
చాలు మామయ్య. మామయ్య
ఏంటల్లుడు నాన్నను పట్టుకుని మామ అంటావు?
అదేమిటంటే మామయ్య గారు, మాది రేయ్ రోయ్ కుటుంబం కదా, మేము తండ్రి కొడుకుల్లా ఉండనే ఉండం, మామ అల్లుళ్ళలా ఉంటాం అన్నమాట.
ఏంటి నత్తిగా మాట్లాడుతున్నావు?
నత్తుందే, నాకు ఉంది.
నచ్చుందా? ఆ రోజు ఫోన్ లో మాట్లాడినప్పుడు లేదే.
అంత అయిన వల్లే.
రండి చెప్తాను.
చెప్తారు కదా,
రండి.
చెప్తారా?
సార్? నిజమేమిటో చెప్తాను వినండి. మీ అల్లుడికి నత్తి లేదు.
అమ్మా
ఆగండి ఆగండి, మా అల్లుడికే నత్తింది.
అయ్యో,
కానీ మా అల్లుడు తనకి నత్తి ఉందని ఫీల్ అవ్వకుండా ఉండడానికి మీ అల్లుడు తనకు కూడా నత్తి ఉందని నటిస్తున్నాడు.
ఓహో, అతనికి ఎక్కిళ్ళు వస్తే ఇతను నీళ్లు తాగుతాడా?
నీళ్ళంటే గుర్తొచ్చింది, స్విమ్మింగ్ పూల్ చూసారా?
నేను చూడను స్విమ్మింగ్ పూల్సా, అమెరికా నిండా స్విమ్మింగ్ పూల్సే.
మరి కార్యాలు వెళతాయి.
ఇప్పుడు అది అంత ముఖ్యమా? ఇవాళ మంగళవారం, ఎల్లుండి గురువారం నేను అమెరికా వెళ్ళిపోతాను. వెళితే ఓ సంవత్సరం దాకా తిరిగి రాను. మధ్యలో ఉన్నది ఒక్క బుధవారమే. బుద్ధున్నవాడు ఎవడో అవకాశాన్ని వదులుకోడు. అంచేత బుధవారం ఏం చేస్తామంటే మీ అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి చేసేద్దాం. ఏంటల్లుడు
నవ్వి నవ్వి పళ్ళు నొప్పుడుతున్నాయి మామయ్య.
చూసారా, అల్లుడికి పంటి నొప్పి వచ్చేసింది, అందుకే బుధవారం నాడు పెళ్లి చేసేద్దాం అనేది.
వచ్చే సంవత్సరం మీరు వస్తున్నారా లేదా? మా అబ్బాయిని ఈలోగా తల్లకిందులుగా మార్చి చూపిస్తాను.
పంటి నొప్పికి అతను తలకిందులు చేయడం అర్థం లేకుండా
బాగా తయారు చేసి చూపిస్తాను. ఆ తర్వాత పెళ్లి చేద్దాం.
ఇప్పుడు ఏం చేద్దామంటారు?
సైలెంట్.
సైలెంట్ గా ఉంటే
మౌనం అంగీకారం అని అర్థము.
ఓహో, మౌనం అంగీకారం అనే.
అయ్యయ్యో, ఎంత పని చేసావురా.
ఎలా మాట్లాడి ఒప్పించానో చూసావా అల్లుడు? ఎలా ఉంది? ఏమంటావు పార్వతి?
అల్లుడు శభాష్.
ఏమంటారు అమ్మాయిలు?
ఏంటి మామయ్య?
మీ కొరకు వచ్చి ఉన్నారు, మీతో మాట్లాడవలనట.
బిడ్డ ఎవరు?
అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మోగినట్లు కనకంబు మోగినా విశ్వదాభిరామ వినురవేమ.
ఆశ దోశ అప్పడం వడ. వదలవయ్యా, వదిలే, నువ్వు పో పో. వికటానంద మనిషివా?
వికటానందనే.
వికట, అవును వికటానందానే.
ఇప్పుడు నేను వి ఆనంద్.
ఈ వేషం ఏంటి?
ఇదే ఒరిజినల్, ఇంత ముందేసిందే వేషం.
ఓ, ఇప్పుడు మంచివాడివయ్యావా?
చా చ చ పోలీసులు ఎతుకుతున్నారు.
పోలీసులు వెతుకుతున్నారా?
బహుమానం ఇవ్వబడును. ఎంత బహుమానం? ఇదంతా ఎలా జరిగిందని అడుగుతున్నాను.
ఆశ్రమంలో శిష్యులకి తారక మంత్రం చెప్పా.
ఆ లెవెల్కి ఎదిగావా?
ఇంకా ఎదగల, ఇప్పుడే పుట్టింది బిడ్డ.
బిడ్డ నీకు అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నేను కొన్ని రోజులు ఇక్కడే తలదాచుకుంటాను.
ఏయ్, నేనే ఇక్కడ దొంగలుడుగా యాక్ట్ చేస్తున్నాను.
ప్లీజ్
వెళ్ళబోయా బయటికి. నేను పర్మిషన్ ఇస్తాను, నువ్వు ఇక్కడ ఉండడానికి వీలవుతుంది తెలుసా? పో బయటికే. గుర్కా.
నువ్వు ఇస్తావు.
ఎలా?
లేదంటే వాళ్ళ అల్లుడిగా నటించి మోసం చేస్తున్నావే, అది చెప్పేస్తా.
స్వామి, మీకిదంతా ఎలా తెలుసు?
నువ్వే చెప్పావుగా.
నేను లూజ్ టంగని.
కరెక్ట్. అంతేకాదు, స్వామిగా ఉన్నప్పుడు నాతో నటించి ఫ్రాడ్ చేసావే, అప్పుడు తీసిన ఫోటో.
ఊరికే డూప్ కొట్టుకో.
చించేసావా? బిగ్ సైజ్ ఉంచుకో.
అయ్యో, ఇది సుందరి చూస్తే నమ్మేస్తుందే.
సుందరెవరు? నీలెవరా?
అది నీకెలా తెలు? అన్ని విషయాలు నేనే చెప్పేస్తున్నాను. ఇదిగో దీని లోపల పెట్టు. అయ్యో డబ్బు
సగం నీకు ఇస్తాను, ఆలోచించకు. నువ్వు నేను ఒకటి, black and black, the same pinch.
ఏంటయ్యా సీరియస్గా ఉండాల్సిన సమయంలో తమాషా చేస్తున్నావు?
నువ్వేగా నవ్వావు.
అది కూడా కరెక్టే. ఇప్పుడు జానకి వాళ్ళ నాన్న వచ్చి నువ్వు ఎవరిని అడిగితే ఏం చెప్పాలయ్యా?
అల్లుడు, ఇతను ఎవరు?
మామయ్య కూర్చోండి మామయ్య, చెప్తాను. నేను చెప్పలే?
చెప్పలేదే.
చెప్పానే. సుందరి వాళ్ళ లవరు ఒక వెధవ దగ్గర ఇరుక్కున్నాడని చెప్పానే.
ఓ, ఆ వెధ వదిలేశాడా?
అతనే ఇతను.
కానీ ఇతన్ని చూస్తే కాస్త వయసైన వాళ్ళ ఉన్నాడేమిటి?
అదేం లేదు, ప్రేమకు కళ్ళు లేవంటారు తూర్పు పడమర సినిమాలో లాగా.
ఏమయ్యా, నువ్వు కాస్త ముందుగా రాకూడదు? నువ్వు లేటుగా రావడంతో మా అల్లుడినే లవర్గా నటించడానికి ఏర్పాటు చేశానే.
ఓ, యాక్టింగ్లో యాక్టింగా?
ఒక చిన్న ఐడియా.
ఏంటి?
ఇతని గంధం పెడితే కొంచెమైనా అందంగా ఉంటాడనిపిస్తుంది.
అయ్యో మామయ్య, ఇప్పుడు అది ముఖ్యమా? ఇప్పుడు సుందరి వాళ్ళ నాన్న వచ్చి ఇతను ఎవరిని అడిగితే నేనేం చెప్పేది?
అల్లుడు ఇతనెవరు?
మామయ్య రండి మామయ్య, కూర్చోండి మామయ్య, కూర్చోండి. ఇతను ఎవరిని అడుగుతున్నారు కదా మామయ్య, ఇతనే నా మామయ్య.
అవునవును.
మొదట్లో నన్ను మావా అన్నావుగా, ఊరికే మాట వరుస కన్నా.
అవును, ఇతని శ్రీశైలం, మా అమ్మ తమ్ముడు. ఇతను వి ఆనంద్, మా నాన్న తమ్ముడు.
నాన్నకి తమ్ముడు. అవును.
అయ్యయ్యో,
ఏంటి వరస? మీ నాన్నకు తమ్ముడైతే చిన్నాన్నని పిలుస్తారు కానీ మామ అని పిలుస్తారా?
ఏమిటి బాబుగారు మీరు అప్పుడప్పుడు మా అబ్బాయే నన్ను మామయ్య అని పిలుస్తుంటాడు, ఇతను పిలిస్తే ఏమిటి?
అది సరే, నేను ఈ మధ్య ఊళ్ళో లేనుగా, ఇండియాలో ఇలా వరుసలు మారిపోయిన సంగతి నాకు తెలియలేదు.
నాన్న, ఎవరు నాన్నయినా?
నీకు కూడా తెలీదా? ఈయనేనమ్మా మీ చిన్నాన్న. అయినా నువ్వు మామ అని కూడా పిలవచ్చు.
ఎవరు నాన్నా?
నేను నీకు చెప్పనే లేదు కదూ, చిన్నప్పుడే తప్పిపోయాడు.
చెప్పలేదుగా.
పత్రికల్లో ప్రకటన కూడా ఇచ్చాం, ఆచూకీ తెలిపిన వారికి బహుమానం ఇవ్వబడును అని. ఇతనే మీ చిన్నాన్న, నా తమ్ముడు, ఇప్పుడే తిరిగి వచ్చాడు.
ఈయన ఎక్కడో చూసినట్టుంది.
అయ్యో
అల్లుడు, సుందరి లవరన్నవి తనే అతను ఎవరో తెలియనట్టు మాట్లాడుతోంది.
బుద్ధి లేని మామయ్య, మనం యాక్ట్ చేస్తున్నాం కదా, అందుకనే అది కూడా యాక్ట్ చేస్తోంది. ఆ మాత్రం అర్థం చేసుకో.
ఏంటి సీక్రెట్?
ఏం లేదు, తమ్ముడు ఎలా తప్పిపోయాడని అడుగుతున్నాను, ఆయన చెప్తున్నాడు.
అదేదో నువ్వు చెప్తా అంటే ఆయన వింటున్నట్టుంది.
ఇండియాలో అంతే.
ఈయనెవరు?
నేను చెప్తా నేను చెప్తా అది నాకు తెలుసు. ఇండియాలో వరుసలు మారిపోక ముందు ఆయన మీ మామగారికి తమ్ముడు. చిన్నప్పుడు తప్పిపోతే పేపర్లో ప్రకటన వేశారు. ఇక్కడ పేపర్ ఉండాలి, ఏమైంది?
అది వదిలేసి విషయానికి రండి.
కరెక్ట్, మీరిద్దరు కలిసిపోయారు కదా. పెద్దవాళ్ళు ఇద్దరు అన్నదమ్ముల అనుబంధం పాట పాడుకోండి. చిన్నవాళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారు? వెళ్ళి ఎంజాయ్ చేయండి. సుందరి, అల్లుడిని రూమ్ కు తీసుకెళ్ళు.
అయ్యో బావగారు, ఏమిటండి ఇది? పెళ్లి కాకముందు ఇదంతా తప్పు కదండి.
మీరు ఊరుకోండి, అమెరికాలో ఇవన్నీ సహజం. నువ్వు తీసుకెళ్ళమ్మా.
బాబు జాగ్రత్త, మరీ అడ్వాన్స్ అయిపోకు.
మామయ్య
జానకిని కాస్త గుర్తుంచుకో.
జానకంటే గుర్తొచ్చింది, మీరు ఇంకా ఇక్కడ ఉన్నారేంటి? వెళ్ళండి.
వాళ్ళెందుకు?
మీరు ఊరుకోండి, మీకు టచ్ పోయింది అనుకుంటాను. పెళ్లి అయిన వాళ్ళని ఎంజాయ్ చేయొద్దంటారు, పెళ్లి కాని వాళ్ళని ఎంజాయ్ చేయొద్దంటారు. అర్థం లేకుండా ఆయన మాటలకేం కానీ మీరు వెళ్ళండి. ప్రొసీడ్.
సుబ్రహ్మణ్య, చివరకు ఏమవుతుందో ఏమిటో.
చివరికి ఏమవుతుందో ఏమిటో అంటున్నారేమిటి?
నువ్వు ఒక్కదానివే మిగిలావు. కూర్చో కూర్చో.
ఇతనెవరు?
నేను చెప్తా నేను చెప్తా. ఒకరోజు నేను బాగా చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు మా అన్నయ్య మీద అలిగి వెళ్ళాను వెళ్ళాను వెళ్తూనే.
ఓయ్ నోర్మి, ఇది నా పెళ్ళామేనయ్యా, దానికి అన్నీ తెలుసు.
నమస్కారం వదినా.
ఏంటి?
సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య శరవణ భవ కొలువగు వెలుగా.
కలిసిన నాలుగు కరములుగా ఇవి ఏడడుగుల స్వరములుగా.
దేవా శ్రీవల్లి నేలవా,
జో జో శ్రీలాలి పాడవా,
మదిమోహం కనవా,
మధుమంత్రం వినవా.
శరవణ భవ కొలువగు వెలుగా, కురిసెను కలలే వరములుగా.
కలిసిన నాలుగు కరములుగా ఇవి ఏడడుగుల స్వరములుగా.
రాణి ఎదమురిసిన కథ కాని సిరి సొగసుల విరిబోణి తొలి వయసుకు ఇది బోణి.
మోగే నా గుండెల నవరాగం, నీ తలపుల శ్రీరాగం, ఒడి కలిసిన అనురాగం.
ఇంకేలా ప్రియ సఖి విడు విడియాలే,
తీరే రాత్రికి విరాలే,
పగలే రాత్రనుకుంటే తప్ప.
శరవణ భవ కొలువగు వెలుగా కురిసెను కలలే వరములుగా.
గాలి మువ్వలలో తొలినాదం, నా వీణుల ప్రియ వేదం, అందానికి అనువాదం.
తీరా నీ అభినయముల వైనం, అది నా వెలుగుల సానం, తొలి వలపుల ఆహ్వానం.
ఆనందం చెలి తెలిపిన ఆమోదం,
వలపే విరిసిన మది ఉల్లాసం, కలిపే కలవని ఎదలే చనువే.
రాదే ఎడబాటు.
శరవణ భవ కొలువగు వెలుగా కురిసెను కలలే వరములుగా.
కలిసిన నాలుగు కరములుగా, ఇవి ఏడడుగుల స్వరములుగా.
దేవా శ్రీవల్లి నేలవా,
జో జో శ్రీలాలి పాడవా,
మదిమోహం కనవా, మధుమంత్రం వినవా.
కలిసిన నాలుగు కరములుగా, ఇవి ఏడడుగుల స్వరములుగా.
శరవణ కొలువకు వెలుగా, కురిసెను కలలే వరములుగా.
సుబ్రహ్మణ్య.